హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇంకా వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టుకున్నా అని చెప్పినా కదా, ఇంకా నీళ్ళు అయితే చెంబులో పోసేసుకున్నా. ఇంకా నిమ్మకాయ పిండేసుకొని వేడి నీళ్ళు అయితే తాగేస్తున్నా అనమాట. వేడి వేడి నీళ్ళు పొద్దు పొద్దున్నే తాగితే ఎంత మంచిగా అనిపిస్తుందో. మీరు ఎప్పుడైనా ట్రై చేసిండ్రా? నేను ఇన్నిసార్లు చూపించిన ఒక్కసారైనా ట్రై చేసి నేను చేసినా అని ఒక్కసారైనా కామెంట్ చేసిండ్రా? అస్సలు చేయలేరు. ఇప్పుడన్నా చేయండి, చాలా మంచిగా ఉంటుంది హెల్త్ కూడా. వేడి వేడి నీళ్ళు పొద్దున్నే తాగితే కూడా మంచిదన్నమాట. ఇంకా నేనైతే వేడి నీళ్ళు తాగేసి ఇవాళ వంట పని ఏం లేదు కాబట్టి ఇంకా బయట కొంచెం కొంచెం పని అయితే చేసేసుకొని ఇంకా దందకైతే వెళ్ళిపోతున్నా అనమాట. ఇంకా బాగా చలి పెట్టేస్తుంది బయట. ఇప్పుడు చలికి సంక్రాంతికి బాగా చలి పెడుతుంది. ఇంకా శివరాత్రి వరకు చలి అట్లనే ఉంటుంది. శివరాత్రి వరకు అంటే శివ శివ అనుకుంటూ వెళ్ళిపోతుందంట చలి. అప్పుడు వరకు ఇంకా నేను స్వెటర్ వేసుకొని పోవాల్సిందే ఊర్లకి. అప్పుడేమో ఎండ వచ్చేసరికి ఇంకా ఉడకబోస్తుంది. అవును కదా? మీరైతే ఒక లైక్ చేయండి.